హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సద్దుల బతుకమ్మ స్పెషల్గా పెసర లడ్డూను ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనిని చాలా ఈజీగా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు పెసర్లను వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ పై వేరొక గిన్నె పెట్టుకొని మనము ఏ కప్పుతో అయితే పెసలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈలోపు పెసలు కూడా పూర్తిగా చల్లారినాయి. ఇప్పుడు వీటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 4 ఇలాచీలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పప్పులను వేసుకోవడం వలన ఈ laddu తింటుంటే మధ్య మధ్యలో తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పెసరపిండిని వేసుకోవాలి. ఈ పిండిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని కాస్త చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వడకట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. దీనిని ఇలా పిండిలో బాగా కలుపుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూల్లా చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని వేరొక ప్లేట్లోకి పెట్టుకొని ఇలానే అన్నీ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే ఈ పెసర లడ్డూలను ఈ సద్దుల బతుకమ్మకు తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఏ పండగకైనా చాలా ఈజీగా చేసుకునేలా ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. ఈ స్వీట్ లడ్డూను ఫస్ట్ టైం చేసేవారైనా చాలా ఈజీగా చేసుకునేలా చూపించాను. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా ప్లేట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. తర్వాత అరకప్పు పచ్చి కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత ఈ రవ్వ కొబ్బరి పొడి అంతా దగ్గర కనుక్కొని ఈ విధంగా అదిమి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 1.5 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇదే నెయ్యిలోకి మనం కొబ్బరితో కలిపి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి 3/4 కప్పు చక్కెరను వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకు 3/4 కప్పు చక్కెర సరిపోతుంది. పావు కప్పు వాటర్ పోసి ఈ చక్కెరనంతా కరిగే విధంగా కలుపుకోవాలి. ఇలా స్టిక్కీగా అయ్యి లేత పాకం వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న రవ్వను వేసుకోవాలి. దీనిని అంతా బాగా కలుపుకోవాలి.
తర్వాత అర స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసుకోవాలి. అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇలా గరిటెకున్న రవ్వనంతా ఇలా స్పూన్తో అనుకొని ఓసారి అంతా కలుపుకొని దీనిని కాస్త చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత గోరువెచ్చటి పాలను కొన్ని కొన్ని పోస్తూ ఇలా లడ్డుల్లా చేసుకోవాలి. ఈ పాలు అనేవి ఒకేసారి పోయకుండా కొన్ని కొన్ని పోస్తూ ఈ విధంగా లడ్డుల్లా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ రవ్వ laddu రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.